20 ఉంటే కేజీల లెక్కన మీరు మిల్లర్లకి ధాన్యం ఇవ్వండి అని. కానీ మిల్లర్ దగ్గరికి మేము వెళ్ళిన తర్వాత చూశాను, వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని చూశాను, మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వాన్ని కూడా చూస్తున్నాను సార్. అన్ని ప్రభుత్వాల్లో కొనుగోలు కేంద్రాలకు సంబంధించి మీటింగుల్లో మాత్రం అమలు జరుపుతాము, మా ప్రభుత్వం ఇన్ని మెట్రిక్ టన్నులు దాన్ని కొనుగోలు చేస్తుందని లెక్కలైతే విన్నాను సార్. కానీ క్రింది స్థాయిలో ఆచరణలోకి వచ్చేసరికి ఏ ప్రభుత్వంలో కూడా పూర్తి స్థాయిలో మేము రైతుగా మేము లాభం పొందలేదు.
కోరుతున్నాను సార్. సార్, ఇంకో విషయం సార్, ఇక్కడ రైతు లారీలో లోడ్ చేసుకొచ్చిన తర్వాత బ్యాంక్ గ్యారెంటీ లేకుండా మిల్లుకి కానీ తోలినామంటే ఆడ మిల్లు దగ్గర పెద్ద ఆనం రామనాయుడు గారు చెప్పినట్టు 4 రోజులు, 3 రోజులు, 2 రోజులు
కొనుగోలు కేంద్రంగానే రైతు ఆగిపోవాలి. అదొక్కటి పరిశీలన చేయండి సార్. నమస్కారం.
చేస్తున్నాను. మన మంత్రి గారు గొప్ప ఆలోచనతోటి రైతుకి ఏ విధంగా రిలీఫ్ కావాలనే విషయంలో చాలా చక్కగా
మా సంఘం మండలంలో తోలిన రైతులకి ట్రాన్స్పోర్ట్లు బిల్లులు మరియు హమాల ఛార్జెస్ పెండింగ్ ఉంది సార్. అది త్వరితగతిన ఇప్పించాలి. ఈ సీజన్లో మాకు రైతులకి పేమెంట్ చేస్తారు కాబట్టి.
వచ్చేదానికి చర్య తీసుకోమని మంత్రివర్యుల్ని, మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారిని కోరుతున్నాము.
కోట్లు ఇక్కడే మేము ఇస్తాం కదా, మీరు తీసేసుకోండి అనే సమస్య రైతులందరూ అడుగుతున్నారు సార్. పోతే కళ్యాణ్లు కూడా ఇప్పుడు లేవు, కళ్యాణ్లు కూడా ఆర్బీఐ సంతోషంగా బాగా ఉంటారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను సార్.
కేశవ్ చౌదరి.
ఉండి ఎండబెట్టడం, అవి ఇళ్ళకి చేర్చడం ఇది జరగడం లేదు. ఆ తేమ శాతం సడలించి కిలో తీసుకున్నా పర్వాలేదు.
చాలా సంతోషం. కానీ ఒక విషయం ఇది బాగా మీరు గమనించి సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది సార్. గతంలో నేను కూడా మా ఆత్మకూరు అన్ని సెంటర్లో చూశాను. ప్రైవేట్ బ్రోకర్లు ఉన్నారు సార్ ఇక్కడ. అది ఈ విధంగా నేను అది ఓపెన్ కాలేదండి అని చెప్తారు సార్ వాళ్ళు. కానీ ప్రైవేట్ బ్రోకర్లు పోతే ఎన్ని ట్రక్ షీట్లైనా అదే పేర్ల మీద వాళ్ళు రిలీజ్ చేసుకుని.
నాకు ఇప్పుడు వచ్చేసి 2 ఎకరాలు నాది, 4 ఎకరాలు కౌలు చేస్తున్నాను సార్. ఇప్పుడు ఏంటంటే కౌలు చేయడం వల్ల ఇప్పుడు రైతులకి
అడిగారు గోతాల గురించి. నేను సమాచారం తీసుకున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మేము 5,13,00,000 గోతాలు సేకరించాం ఈ ఖరీఫ్ మాసానికి. అందులో ఎక్కడైనా పొరపాటు జరిగితే ప్రత్యేకంగా పాత సరుకు తీసుకొచ్చి దాన్నే వీళ్ళు రీసైక్లింగ్ చేసి, మిల్లర్ల సంగతి మీ అందరికీ బాగా తెలుసు, నేను చెప్పవసరం లేదు. మరి ఇక్కడ ఎవరైనా మిల్లర్లు ఉన్నారో లేదో కానీ వ్యవస్థలో మార్పు అనేది కొంచెం సమయం పడుతుంది. ఇది మొట్టమొదటి సీజన్ కాబట్టి ఒక ఆలోచనతోటి ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు నెల్లూరు జిల్లాకి ఇప్పుడే నేను జాయింట్ కలెక్టర్ గారిని అడిగాను, 30 లక్షల గోతాలు కావాలని చెప్పారు. అందులో ఈ సంఘం రైతు సహాయ కేంద్రానికి 15,000 కావాలన్నారు. నేను మంత్రి గారి సమక్షంలో, పార్లమెంట్ సభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో మీకు మాటిస్తున్నాను, మీ అందరికీ కొత్త గోతాలు సరఫరా చేసేటట్టు ఎక్కడ లోటు లేకుండా ఖచ్చితంగా ఆ చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఒక రైతు గోతాల గురించి, లేబర్ గురించి, ట్రాన్స్పోర్ట్ బకాయిలు బాకీ ఉన్నాయని చెప్పారు. అది ఎంత అని కనుక్కున్నాను నేను. 1,40,00,000 రూపాయలు బకాయిలు ఉన్నాయని జేసీ గారు ఇప్పుడే నిర్ధారించారు. ఆ డబ్బంతా కూడా మండే అంటే సోమవారం సాయంత్రానికల్లా మీ ఖాతాల్లో ఆ 1,40,00,000 ఖచ్చితంగా పడిపోయేటట్టు తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా బ్యాంక్ గ్యారంటీల గురించి నేను కూడా కొంచెం నిరుత్సాహంగానే ఉన్నాను. ఎందుకంటే మీ జిల్లాలో కావాలని అందరూ కుమ్మకైపోయారు మిల్లర్లందరూ కూడా. ఈరోజు ఉదయం వచ్చి ఏదో సన్మానం చేశారు, శాలువాలు కప్పారు, కానీ అది సరిపోదు. రైతులు పడుతున్న ఇబ్బందులు, వాళ్ళకున్న ఆందోళన, ప్రభుత్వం నుంచి ఈ రోజున మేము చేస్తున్న కార్యక్రమానికి 100కి 100% వాళ్ళు వారధులుగా మిగలాలి. అంతేగాని సొంత వ్యవస్థ నడిపించుకుంటున్నట్టు చేస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటాం. నేను జేసీ గారికి మరొకసారి చెప్తున్నాను, జిల్లా యంత్రాంగానికి ఎక్కడ ఏ మిల్లరైనా పొరపాటు చేసి రైతుని ఇబ్బంది పెడితే మాత్రం కఠినంగా వాళ్ళపైన కేసులు వేసేటట్టు మేము తప్పకుండా చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా తేమ శాతం గురించి మీ అందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. మొన్న కృష్ణా జిల్లాలో గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాగే ధాన్యం కొనుగోలు కేంద్రానికి వెళ్దామని ఒకరోజు వచ్చారు. గంగూర్ అనే గ్రామం, గంగూర్ అనే గ్రామంలో కూడా ఆ రోజు రైతు సహాయ కేంద్రాల్లో ఒక లెక్క ఉంటే మనం ప్రింట్అవుట్ చేసినప్పుడు తేమ శాతం ఎంత ఉందని, మిల్లర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అదే సరుకు ఒక 2% ఎక్కువ చూపించింది ఒక మెషిన్లో మేము టెస్ట్ చేసినప్పుడు. అదే రోజున నిర్ణయం తీసుకున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ఖరీఫ్ మాసానికల్లా ప్రతి మిల్లర్ దగ్గర ఉండే మెషీను, మన రైతు సహాయ కేంద్రాల్లో ఉండే మెషీను ఒకే కంపెనీ, ఒకే బ్రాండు, దాన్ని చెక్ చేసే బాధ్యత కూడా పౌర సరఫరాల శాఖలో ఉన్న లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్కి అప్పచెప్పి ఎక్కడ కూడా పొరపాటు చేసే విధంగా చేస్తాం. ఈలోపు వెసులుబాటు మీ జిల్లాకి, ఇప్పుడే నేను జేసీ గారికి చెప్పాను, ఈలోపు మీ అందరికీ వెసులుబాటు ఏంటంటే రైతు సహాయ కేంద్రాల్లో వచ్చే చీటీనే మిల్లర్ స్వీకరించాలి, దానికే కట్టుబడి ఉండాలి. అక్కడ తేమ శాతంలో పొరపాటు ఉంది, ఎక్కువ ఉందనే విషయం ఎక్కడ కూడా ప్రస్తావించాల్సిన అవసరం లేదు మిల్లర్లకి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా నేను చూసిన పరిస్థితుల్ని అవగాహన తెచ్చుకున్న తర్వాత జాతీయ ఉపాధి హామీ పథకం ద్వారా మనం కల్లాల దగ్గరే మనం ధాన్యం కొనుగోలు చేసే విధంగా అక్కడ సిమెంట్ తోటి మనం చక్కగా ప్లాట్ఫామ్లు ఏర్పాటు చేసుకునేటట్టు, ఎక్కడైతే మనకి కొంతవరకు గ్రామానికి చెందిన, పంచాయతీ చెందిన భూములు ఉన్నాయో, ఆలయాల దగ్గర భూములు ఉన్నాయో వాటన్నింటినీ కూడా కొంతవరకు రైతులకు ఉపయోగపడే విధంగా ఆ ప్రాంతం శుభ్రత కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో జాతీయ ఉపాధి హామీ పథకం కింద మీకు ప్లాట్ఫామ్స్ ఏర్పాటు చేసేటట్టు ఒక కార్యక్రమం తప్పకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు వెసులుబాటు కల్పిస్తాం.
దీంతో పాటు డ్రైయర్ల గురించి చెప్పారు. తప్పకుండా అదొక పథకం కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ చర్చిస్తున్నాం. గౌరవ మంత్రివర్యులతో కూడా మాట్లాడాం. రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రతి జిల్లాలో కూడా, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజున ట్రాక్టర్లకే మీకు డ్రైయర్లు ఏర్పాటు చేశారు. ఆ పరిస్థితి కొంచెం కొత్త టెక్నాలజీని వాడుకుని వీలైతే ప్రతి మండలంలో కూడా మనం ఒక డ్రయరు ఏర్పాటు చేయడానికి ఒక ఆలోచనతోటి, అదేవిధంగా ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, చిన్న చిన్న రైతులు, యువత వాళ్ళకు ఉపాధి కల్పించే విధంగా ఒక అవకాశం కల్పిద్దామని ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. తప్పకుండా ఆ పథకం కూడా రాబోయే రోజుల్లో తీసుకొచ్చి మీకు డ్రయర్లు అందుబాటులో చేసే విధంగా మేము మార్పు తీసుకొస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా ఏ రాజకీయ పార్టీ చేయని విధంగా జనసేన పార్టీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు స్వయంగా 5 కోట్ల రూపాయలు విరాళం ఇస్తే ఆ రోజు ఎవరైతే ఆత్మహత్య చేసుకున్నారో రైతులు వాళ్ళ కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం ప్రతి జిల్లాలో కూడా పర్యటించి అందరికీ అందించాం. మేమే ఆశ్చర్యపోయాం, 600 300 ఉంటుంది అనుకున్న లెక్క తీరా వివిధ పోలీస్ స్టేషన్ల నుంచి ఆర్టీఏ ద్వారా సేకరిస్తే దాదాపు 3000 మంది కౌలు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో. జనసేన పార్టీ నుంచి సుమారు 1871 మంది ఆ రైతులకి వాళ్ళ కుటుంబాలకి 1,00,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అందించి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ గారి చేతుల మీదుగా ఆ రోజు ఆ కార్యక్రమం చేశాం. కాబట్టి ఈ సమస్య గురించి లోతుగా అవగాహన చేసుకుని కొత్తగా కౌలు రైతు చట్టం కూడా తీసుకురావడానికి, తద్వారా గతంలో మేము కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రామనారాయణ రెడ్డి గారికి బాగా తెలుసు, ఒక అద్భుతమైన చట్టం తీసుకొచ్చాం. గ్రామ పంచాయతీలో మీరు తీర్మానం చేస్తే కౌలు రైతుకి తనకి రావాల్సిన రుణాలు కానివ్వండి, పరికరాల విషయంలో కానివ్వండి, లేదా మీకు డిఏపి కానివ్వండి, విత్తనాలు కానివ్వండి, ఏ విషయంలో కూడా కౌలు రైతుని సమానంగా భూమి ఉన్న రైతుతో పాటు ఆయన్ని ఆ గౌరవం ఇచ్చే విధంగా ఒక చట్టం తీసుకొచ్చాం. దాన్ని వీళ్ళు మార్చేశారు. ఇప్పుడు ఏంటంటే రైతు దగ్గర నుంచే మీరు 11 నెలల్లో రెంటల్ అగ్రిమెంట్ తీసుకురమ్మంటున్నారు. ఏ రైతు ఇస్తాడు చెప్పండి, సంతకం చేసి ఇవ్వలేరు. కాబట్టి కౌలు రైతుకు భరోసా కల్పించే విధంగా మన ప్రభుత్వం ఆల్రెడీ అడుగులు వేస్తోంది. త్వరలో ఆ చట్టం కూడా తీసుకొస్తాం. మీకు భరోసా కల్పించడానికి ఒక ప్రయత్నం చేస్తాం. గిట్టుబాటు ధర విషయంలో దయచేసి మీరు కూడా ఆలోచించుకోవాలి. నేను ఇప్పుడే చెప్పాను నేను మీకు, అంటే మీకు ఇంకా అనుభవం రాలేదు కాబట్టి మీకు అనుమానాలు ఉన్నాయి. మరొక్కసారి నేను చెప్తున్నాను, గతంలో ఏ విధంగా మీరు ఇబ్బందులు పడ్డారో రామనారాయణ రెడ్డి గారు చెప్పారు, అది స్వయంగా మేము కూడా చూసాం. పవన్ కళ్యాణ్ గారు నేను తూర్పుగోదావరి జిల్లాలో పర్యటించినప్పుడు వారం రోజులు పాపం లారీల కిందనే పడుకుని చివరికి మిల్లరు ఫోన్పే ద్వారా డబ్బులు కడితేనే తీసుకుంటా అని చెప్పి క్యాష్ తీసుకునేవాడు. అంత దౌర్భాగ్యంగా వాళ్ళు వ్యవహరించారు. ఆ పరిస్థితి రాదు. ఎందుకు అంత నమ్మకంతో మీకు చెప్తున్నానంటే, ప్రతి లారీకి ట్రాక్టర్కి మేము జీపీఎస్ విధానం ఏర్పాటు చేసాం. జీపీఎస్ ద్వారా ఎన్ని గంటలైంది కల్లాల దగ్గర నుంచి మిల్కి రావడం అనేది కూడా మేము చెక్ చేసుకుంటాం. 6 గంటల సమయం దాటితే ఇమ్మీడియట్గా ఫోన్ వెళ్తుంది ఆ డ్రైవర్కి మా సెంట్రల్ ఆఫీస్ నుంచి, ఎందుకు జాప్యం జరుగుతుందని. మొన్న కృష్ణా జిల్లాలో ఒకరిని పట్టుకున్నాం, 10 నిమిషాల లోపే 29 ట్రాన్సాక్షన్లు చేశాడు.
29 ట్రాన్సాక్షన్లు ఒకే లారీ 10 నిమిషాల లోపు ఒక మిల్లు దగ్గర. కాబట్టి ఆ రోజులు పోయినాయి. టెక్నాలజీని వాడుతున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వాడుతున్నాం. ప్రతి ఒక్క సందర్భంలో ఏ ట్రాన్సాక్షన్ జరిగినా కూడా పూర్తి వివరాలతోటి, వాస్తవాలతోటి మేము మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి రైతులందరికీ నేను చెప్తున్నాను, మీరు ఆ అనుమానాలు తెచ్చుకోబాకండి. గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా మరొకసారి చెప్తున్నాను మీకు, ఒక అద్భుతమైన కార్యక్రమం ఈరోజు చేస్తున్నాం. 7,600 కోట్ల రూపాయలు 8 గంటలు 9 గంటల లోపే మీ ఖాతాల్లో జమ అయ్యేటట్టు ఈ ఖరీఫ్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. ఇప్పుడు మీ జిల్లా వచ్చాం, నెల్లూరు జిల్లా, రాబోయే రోజుల్లో అన్నమయ్య, తిరుపతి జిల్లాల్లో ధాన్యం కొనుగోలు చేయబోతున్నాం. ఈ ధాన్యం సేకరణలో మీరు ఒక నమ్మకంతో, ఒక భరోసాతోటి దయచేసి మీరు సహకరించండి. ఎక్కడైతే రైస్ మిల్లర్లు కానివ్వండి, స్థానికంగా ఉన్న దళారులు కానివ్వండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారో తప్పకుండా వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. మంత్రి గారి దృష్టికి తీసుకురండి.